నోటిఫికేషన్లు ఉయ్యాలో, నోటి మాటలాయ ఉయ్యాలో.
నోటిఫికేషన్లు ఉయ్యాలో, నోటి మాటలాయ ఉయ్యాలో.
నిరుద్యోగ భృతి ఉయ్యాలో, నీటి మూటలాయ ఉయ్యాలో.
నిరుద్యోగ వృత్తి ఉయ్యాలో, నీటి మూటలాయ ఉయ్యాలో.
రైతుల రుణమాఫీ ఉయ్యాలో, ఖాతాలేని కోతలు ఉయ్యాలో.
రైతుల రుణమాఫీ ఉయ్యాలో, ఖాతాలేని కోతలు ఉయ్యాలో.
గిట్టుబాటు ధర లేదు ఉయ్యాలో, గెట్టు పంచాదులు లేపే ఉయ్యాలో.
గిట్టుబాటు ధర లేదు ఉయ్యాలో, గెట్టు పంచాదులు లేపే ఉయ్యాలో.
కేజీ టు పీజానే ఉయ్యాలో, ఉచిత విద్య లేవి ఉయ్యాలో.
కేజీ టు పీజానే ఉయ్యాలో, ఉచిత విద్య లేవి ఉయ్యాలో.
ఉయ్యాలో. 3 ఎకరాల ముచ్చట ఉయ్యాలో, మూలకే వడ్డాది ఉయ్యాలో.
3 ఎకరాల ముచ్చట ఉయ్యాలో, మూలకే వడ్డాది ఉయ్యాలో.
దళిత బంధు అనే ఉయ్యాలో, దగజయ వట్టే ఉయ్యాలో.
దళిత బంధువు అనే ఉయ్యాలో, దగజయ బట్టే ఉయ్యాలో.
బంగారు తెలంగాణ ఉయ్యాలో, బట్టే వాజు మాటలాయ ఉయ్యాలో.
బంగారు తెలంగాణ ఉయ్యాలో, బట్టెవాజు మాటలాయ ఉయ్యాలో.
ఉయ్యాలో. తెలంగాణ తల్లి ఉయ్యాలో, తల్లడిల్లుతోంది ఉయ్యాలో.
తెలంగాణ తల్లి ఉయ్యాలో, తల్లడిల్లుతోంది ఉయ్యాలో.